అహల్య పంతులు గారికి ఇలా నేను అమ్మవారి దగ్గర మొక్కుకున్నాను, నా ఆడపడుచుకి నయం అవ్వాలని చెప్పి, నా ఆడపడుచుకి అమ్మవారు పోసింది, నేను నిప్పుల మీద నడవాలనుకుంటున్నాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఖచ్చితంగా అమ్మవారు నువ్వు నిప్పుల మీద నడవమ్మా, నీ కోరిక నెరవేరుస్తుంది అని చెప్పి పంతులు గారు కూడా చెప్తారు. అదిగో అక్కడ జరుగుతుంది అని చెప్పి అనగానే ఇక నిప్పుల దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట అహల్య. ఇక అహల్యతో పాటు అటు అర్జున్ ప్రసాద్ కుటుంబం మిగతా అందరూ కూడా అక్కడే ఉంటారనమాట. వాళ్ళు కూడా అమ్మవారికి దండం పెట్టుకుందాం అని చెప్పి క్యాజువల్గా వస్తారు. ఇక అయితే అహల్య అక్కడ నిప్పుల మీద నడవబోతుందని కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఇక వాళ్ళు కూడా పక్కనే నించుంటారనమాట, దండం పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇక అహల్య నిప్పుల మీద నడవడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇక అహల్యకి గుర్తొస్తూ ఉంటుంది, ఆల్రెడీ ఒక ఒక పెద్ద ఆవిడ చెప్తుందనమాట, ఇలాగ కడుపుతో ఉన్న వాళ్ళు అసలు ఇలా బోనం ఎత్తకూడదు, నిప్పుల మీద నడవకూడదు అని చెప్పి ఆల్రెడీ చెప్తుంది. కానీ నా ఆడపడుచుకి నయం అవ్వాలి కాబట్టి అమ్మ నాకు తప్పడం లేదు, నేను చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అహల్య. ఇక అలా అహల్యని ఆపుదాము, నిప్పుల మీద నడవద్దు అని చెప్పి ఇక ఆపుదామని చెప్పి కారు వేసుకొని బయలుదేరతాడనమాట గౌతమ్. మరి గౌతమ్ టైంకి వస్తాడా? ఈలోపు మరి అహల్య నిప్పుల మీద నడుస్తుందా? మరి మొక్కున్నందుకు మరి అహల్యని ఎత్తుకొని గౌతమ్ నడవబోతున్నాడా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.